Anjaneya స్వామికి మాల రూపంలో తమలపాకును ఎందుకు వేస్తారు? సీతమ్మ తల్లిని రావణాసురుడు అపహరించాడు. రామచంద్రుడు సీతమ్మ కోసం అన్వేషణ మొదలు పెడతాడు. రాముడికి అన్వేషణలో సాయపడుతోన్న ఆంజనేయుడు అశోకవనంలో చేరుకున్నాడు. సీతమ్మ అక్కడే ఉందన్న విషయాన్ని గ్రహించి శ్రీరాముడితో చెప్పాలని బయలుదేరతాడు. అతడు వెళ్లేటప్పుడు సీతమ్మ ఆశీర్వదించాలని ఆలోచిస్తుంది. అయితే ఆ వనంలో ఉన్న పుష్పాలు ఆమె చేతికి అందవు. దాంతో పుష్పాలకు బదులుగా తమలపాకును కోసి ఆంజనేయుని తల మీద పెట్టి దీవిస్తుంది. అందుకే ఆంజనేయునికి tamalapaku అంటే అంత ప్రీతిపాత్రమైనది. అది మాత్రమే కాదు, సీతమ్మ వద్ద నుంచి తిరిగి వెళ్తూ ఆకాశంలో పయనిస్తూ గట్టిగా హూంకరిస్తాడు ఆంజనేయుడు. అది విన్న వానరులకు విషయం అర్థమైపోతుంది. ఆంజనేయుడు ఖచ్చితంగా సీతమ్మ జాడ తెలుసుకునే వస్తున్నాడని అర్థం చేసుకున్న వానరులంతా వేయి కళ్లతో ఆంజనేయుడి కోసం ఎదురు చూస్తారు. అతడు రాగానే తమలపాకుల తీగలతో సన్మానం చేస్తారు. అది చూసి హనుమంతుడు ఆనందంతో పొంగిపోతాడు. అందువల్లే ఆంజనేయునికి తమలపాకుల మాలను వేస్తే స్వామి పరమానందం చెంది దీవెనలు కురిపిస్తారని నమ్ముతారు. హనుమంతుడు జ్యోతి స్వరూపుడు. ఆయన్ను పూజిస్తే కష్టాలు మాయమైపోతాయి, అవరోధాలు తొలగిపోతాయి. అందుకే ప్రతి మంగళ శనివారాలలో హనుమంతుడికి ప్రపంచవ్యాప్తంగా పూజలు జరుగుతాయి. పూజలో భాగంగా ఆయనకు ఎంతో ఇష్టమైన తమలపాకుల మాలను సమర్పిస్తే మనోభీష్టాలు నెరవేరుతాయి. అది మాత్రమే కాక hanuman చాలీసాను సైతం పారాయణం చేస్తే సర్వ సంపదలు సుఖ సంతోషాలు వెదుక్కుంటూ వస్తాయని నమ్మకం. ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించిన వారందరికీ సకల శుభాలు, ఆయు ఆరోగ్యాలు కలుగుతాయని అనడంలో ఎటువంటి సందేహము లేదు. ఆంజనేయునికి తమలపాకుల పూజ చేయడానికి ఒక కారణం కూడా ఉంది. అదేంటంటే, ఒకసారి సీతమ్మ తల్లి అందించే తమలపాకుల చిలుకల్ని సేవిస్తున్న శ్రీరాముని వద్దకు వచ్చిన ఆంజనేయుడు శ్రీరాముణ్ణి, స్వామి ఏమిటిది, మీ నోరు అంత ఎర్రగా ఎందుకైంది అని అడిగాడట. అప్పుడు రాముడు, తమలపాకులు తింటే నోరు ఎర్రగా అవుతుంది, అంతేకాదు ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్పగానే వెంటనే ఆంజనేయుడు అక్కడి నుంచి వెళ్ళిపోయి కొంతసేపటికి ఒళ్ళంతా తమలపాకులను కట్టుకుని గంతులు వేసుకుంటూ ఆనందంగా వచ్చాడట. స్వామివారు ఎక్కువగా tamalapaku తోటల్లోనూ కదిలీవనం అంటే అరటి తోటలోనూ విహరిస్తారు. ఆంజనేయ స్వామి రుద్ర సంభూతుడు. తమలపాకులు శాంతినిస్తాయి. అందువలన తమలపాకులతో పూజించడం వలన మనకు కూడా శాంతి సుఖము లభిస్తాయి. తమలపాకులకు మరో పేరు నాగవల్లి దళాలు. తమలపాకులతో పూజించడం వలన నాగదోష శాంతి కూడా జరుగుతుంది.